రొయ్యలు 65. ఫస్ట్ రొయ్యలు అంతా బాగు చేసేసుకొని అందులో కార్న్ఫ్లోర్, మైదా, ఉప్పు, కారము, గరం మసాలా, ఎగ్స్, ఇంకానేమో మిరియాల పొడి అన్నీ కలిపి అట్లా మ్యారినేట్ చేసి కాసేపు ఉంచుకొని ఇట్లా డీప్ ఫ్రై చేసుకున్నాక ఇలా మళ్ళీ ఆయిల్ వేసుకొని ఆయిల్లో గార్లిక్, అల్లము, వెల్లుల్లిపాయలు వేసి వేయించాలి. వేయించాక ఇవి ఇందులో పోసేసి vinegar,
Vinegar, green chilli sauce, soya sauce, కొంచెం సెసమి ఆయిల్.
green chilli sauce, soya sauce, కొంచెం సెసమిన్ ఆయిల్ వేసి మొత్తం కలబెట్టేసి తర్వాత ఆ స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవాలి. అప్పుడు
కాస్త సాస్ లాగా రావాలంటే కార్న్ఫ్లోర్ వాటర్ వేయాలి, అంతేగా?
అంతే, కార్న్ఫ్లోర్ వాటర్ వేసుకుంటే సాస్ లాగా వస్తుంది.
ఓకే.